టీమిండియా మాజీ స్పిన్నర్, చెన్నై సూపర్ కింగ్స్ ఆటగాడు రవిచంద్రన్ అశ్విన్ ఇటీవలే ఐపీఎల్కు రిటైర్మెంట్ ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చాడు. బోర్డర్ గవాస్కర్ సిరీస్ మధ్యలో అంతర్జాతీయ క్రికెట్కు గుడ్ బై చెప్పిన ముప్పై ఎనిమిదేళ్ల అశ్విన్ ఐపీఎల్కు వీడ్కోలు పలికేశాడు. అశ్విన్ రిటైర్మెంట్ కారణం చెన్నై ఫ్రాంచైజీతో సంబంధాలు చెడిపోవడమేనని వార్తలు వచ్చాయి. కానీ ఈ మాజీ స్పిన్నర్ తన రిటైర్మెంట్కు అసలు రీజన్ వెల్లడించాడు. తన యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతూ మూడు నెలల పాటు క్రికెట్ ఆడేందుకు సిద్ధంగా లేనని చెప్పాడు. అందుకు తన శరీరం సహకరించకుండా అన్నాడు. వాస్తవానికి ఇంకో సీజన్ ఆడడం గురించి ఆలోచించారని, సుదీర్ఘ సీజన్ ఆడేందుకు కష్టంగా అనిపించే రిటైర్మెంట్ ఇచ్చేశారని చెప్పుకొచ్చాడు. వయసు పెరుగుతున్న కొద్దీ ఐపీఎల్ వంటి సుదీర్ఘ టోర్నీలు ఆడడం కష్టమని అభిప్రాయపడ్డాడు. మ్యాచ్ల కోసం ఎక్కువగా ప్రయాణాలు చేయాలని, కొన్నిసార్లు ఒకటికి రెండు రోజుల వ్యవధిలోనే మ్యాచ్ ఆడాల్సి ఉంటుందని చెప్పుకొచ్చాడు. అయితే ధోని ఫిట్నెస్ పై అశ్విన్ కీలక వ్యాఖ్యలు చేశాడు. ధోని నిజంగా గ్రేట్ అని, అతని ఫిట్నెస్ చూసి తాను ఆశ్చర్యపోతుంటానని చెప్పుకొచ్చాడు. వయసు పెరిగే కొద్దీ కుర్రాడిలా మారిపోతున్నాడంటూ ప్రశంసించాడు. ఇదిలా ఉంటే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదుకి ముందు జరిగిన మెగా వేలంలో చెన్నై సూపర్ కింగ్స్ తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్లు వెచ్చించింది అశ్విన్కు. అయితే గత సీజన్లో అతను చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేదు. దీంతో కొన్ని మ్యాచ్లలో అతడు డకౌట్కే పరిమితమయ్యాడు. ఈ నేపథ్యంలో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు మెగా వేలానికి ముందు అతడు టీంలో తన రోల్ ఏంటో చెప్పాలని వార్తలు వచ్చాయి. ఈలోపే రిటైర్మెంట్ నిర్ణయం తీసుకున్నాడు. కాగా అశ్విన్ ఐపీఎల్లో రెండు వేల తొమ్మిదిలో చెన్నై సూపర్ కింగ్స్ తరపున అరంగేట్రం చేశాడు. తన కెరీర్లో ఐదు జట్లకు ప్రాతినిధ్యం వహించిన అతడు మొత్తం రెండు వందల ఇరవై ఒక్క ఐపీఎల్ మ్యాచ్లు ఆడాడు. ముప్పై పాయింట్ రెండు రెండు సగటుతో నూట ఎనభై ఏడు వికెట్లు పడగొట్టాడు. బ్యాటింగ్లో ఎనిమిది వందల ముప్పై మూడు పరుగులు చేశాడు.